ఉన్నట్లయితే సార్వత్రిక ఎన్నికలు మే పదమూడున జరగబోతున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. సార్, ఒకవేళ అనూహ్యంగా అక్కడ కాంగ్రెస్ రావడం జరిగింది తెలంగాణలో, ఇక్కడ ఏమైనా మార్పులు చేర్పులు ఉంటాయంటారు? ప్రజలు ఎవరి వైపు ఉన్నారు ఈసారి?
ప్రజెంట్ అయితే ఎక్కువగా తెలుగుదేశం వైపు చూపిస్తారు మొక్కు.
ఓకే
ఈ ఐదు సంవత్సరాల్లో జరిగింది ఏంటంటే డెవలప్మెంట్ ఏది లేదని ప్రపంచం మొత్తం అందరికీ తెలిసిన విషయం అది.
ఓకే
ఏంటంటే ఉంది, ఏ ఏ రకంగా ఉంది.
okay
అలాగే కార్మికుడు ఉన్నాడు, కార్మికుడు ఇసుక లేదు.
ఓకే
ఏమంటే ప్రతి దాంట్లో కూడా అవకతవకలు, సామాన్యుడికి అందుబాటులో ఏదీ లేదు.
ఓకే ఓకే
ప్రతిదీ కూడా నిత్యావసర వస్తువులు కానించి ప్రతిదీ కూడా ఈ నెక్కిన కానించి పెరుగుతూనే ఉన్నాయి.
ఓకే okay సార్, అంటే సార్ ఈయనేమో అభివృద్ధి సంక్షేమం అంటున్నారు, ఆయనేమో అభివృద్ధితో కూడిన ఉద్యోగ కల్పన, ఇండస్ట్రీలో IT sector అని ఆయన అంటున్నారు.
అది
ఉమ్మడి పొత్తులో రావడం కారణం కూడా అదే అంటున్నారు.
అసలు ఎక్క
ఎలా ఉండబోతుంది సార్ ఈసారి యొక్క ఎలక్షన్ యొక్క ప్రభావం?
ఏమండి, ఎవరు గెలిచినానండి మీరు ఒక విషయం చెప్తుంది గమనించండి బాగా.
ఓకే ఓకే ఓకే
అమ్మబడి పదిహేను వేలు ఏమండి, మరి పింఛను వచ్చి మూడు వేలు.
ఓకే
ఎవడ బాబు గారు సొమ్ములు ఉన్నాయండి ఇత్తకి?
ఓకే
ఏమండి, ఆయనేమో ఇప్పుడు వచ్చి ఇద్దరికి ఇస్తానన్నాడు.
ఓకే
ఏమండి, పద్దెనిమిది సంవత్సరాలు దాటి పాపకి ఆయన పది పదిహేను వందలు ఇస్తానంటున్నాడు.
ఓకే
ఎవరు సొమ్ములు ఇచ్చేస్తారు, ఎలా ఇచ్చేస్తారు?
okay
సగం రాష్ట్రం ఇప్పుడే జాయిన్ ఎక్కిన తర్వాత సగం అలకొల్లం అయిపోయింది.
okay so మరి చూసు
ఇప్పుడు ఈయన ఎక్కితే ఇంకా అలకొల్లం అయిపోద్ది. కానీ ఏది కూడా రాజకీయం అనేది ఇప్పుడు ఎవరికి నచ్చినట్టు ఆడు చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. వాగ్దానాలు చేసేస్తున్నారు, అమలు అవుతున్నాయా లేదని చూడట్లేదు.
ఓకే
జగన్ చేశాడు, ఏం చేశాడు?
okay
పెంచి రెండు వందల యాభై పెంచు, ఫస్ట్ స్టార్టింగ్ అయితే మూడు వేలు ఇచ్చేస్తా ఉన్నది, దాని సంవత్సరానికి రెండు వందల యాభై చొప్పున పెంచుకెళ్ళారు.
ఓకే
ఏమండి, దాన్ని పింఛనీలు అమ్మఒడి ఇవ్వటాకే సగం అప్పులు చేసుకుంటూ వెళ్తారు దేశం మీద.
ఓకే
ఇంకా ఈయన ఇచ్చే ఆ వాగ్దానాలకు ఇంకా అప్పులు చేయాల్సి వస్తుంది.
ఓకే ఓకే సార్, మరి చూసుకున్నట్లయితే సార్ ఒక పక్క షర్మిల గారు కాంగ్రెస్లో ఉండి వ్యతిరేకించడం జరుగుతుంది, కొన్ని కేసులు ఉన్నాయి.
అదే
ఇటు పక్క చంద్రబాబు నాయుడు గారు కూడా లోపలికి వెళ్ళి బయటికి రావడం జరిగింది. సో ఈ సెంటిమెంట్ ఏమైనా వర్కౌట్ అవుతుంది అంటారా ఎలక్షన్ ప్రభావం?
ఏమండి, ప్రపంచం మొత్తం మీద ఆయన్ని విసిగే ఇప్పుడు చూసి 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 వైఎస్ఆర్సీపీ విసిగెత్తిపోయారు.
ఓకే
ఇప్పుడు ఆల్రెడీ మళ్ళీ తెలుగుదేశం అంటున్నారు.
ఓకే okay
ఈయన వచ్చినా ఏం చేసేది లేదు, ఆయన వచ్చినా ఏం చేసేది లేదు. టిక్కీళ్ళకి మనిషికి పాతిక వేలు చొప్పున కట్టించుకుని నాలుగు ట్రిప్పులుగా లక్ష రూపాయలు కట్టించుకుని శిథిలం చేసేసి ఉన్న ఇల్లు Telugu Desam ప్రభుత్వంలో.
okay okay ఓకే ఓకే ఓకే
జగన్ వచ్చిన తర్వాత ఇచ్చాడా? ఇవ్వాల. ఆ తెలుగుదేశం ప్రభుత్వమే ఇవ్వాలి.
okay okay
మళ్ళీ అవి రావాలంటే మళ్ళీ శిథిలాలు అవ్వాలి. ఇప్పుడు పానింగి కోడేలు ఈయన ఒక రెండు వేలు మూడు వేలు ఇల్లు శాంక్షన్ చేశాడు.
ఓకే
తెలుగుదేశం వచ్చింది అనుకోండి, ఐదు శిథిలాలు అయిపోతాయి. ఎవడ సొమ్ము ఏంటి అది ఎవడో గ్రహించట్లా.
okay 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 okay
అన్న ఓటేయాలి, బాబు ఓటేయాలి, ఇదే జరుగుతుంది కాన్సెప్ట్.
సార్, మరి చూసుకుంటే అభివృద్ధి వికేంద్రీకరణ అనేది రాజధానుల కోసం అని చెప్పారు అప్పుడు. ఆ వ్యత్యాసం వల్ల ఆ ప్రభావం ఎంత ఉందంటారు ఈసారి? అంటే నమ్మే సెక్షన్ ఏమైనా ఉందంటారు?
ఏమండి, ఏముంటుందండి, ఎవరికి తోచిన మాట వాళ్ళు చెప్తూ ఉంటారు, మనం వింటూ ఉంటాం.
ఓకే ఓకే.
ప్రపంచంలో జరిగేది అంతే, ఇంకేం లేదు.
మరి ఈ నియోజకవర్గం చూసుకుంటే ఇద్దరు ఉన్నారు సార్, ఎవరు రాబోతున్నారు అంటారు? ఆళ్ళ నాని గారు ఒక ఒకవైపు, రెండోది బండి చంటి గారు ఒకవైపు అంటున్నారు.
మాకైతే తెలుగుదేశం వస్తుందని నమ్మకం ఉందండి.
ఓకే, ఈ నియోజకవర్గంలో ఎవరు?
ఈ మాకు
ఓకే ఓకే. సో ఫైనల్గా చూసుకుంటే రెండు గుర్తులు సార్, ఒకటి ఫ్యాను, ఒకటి సైకిల్. ఎలక్షన్ తర్వాత ఏపీ వ్యాప్తంగా ఏది హవా చాటబోతుంది
ఏమండి, ఒక ట్రిప్పు ఫ్యాన్ దెబ్బకి సైకిల్ వెళ్ళిపోయింది, సైకిల్ దెబ్బకి ఫ్యాన్ వెళ్ళిపోద్ది.
ఓకే ఓకే
అది ఈ నియోజకవర్గం పైన ఎలా ఉంటుందో తెలియదు.
అట్లయితే సార్వత్రిక ఎన్నికలు మే పదమూడున జరగబోతున్నాయి. పది రోజుల వ్యవధే ఉంది. ఒక పక్క చూసుకుంటే ఈ నియోజకవర్గం ఎలా ఉంది, ఇక్కడ మీకు సమస్యలు ఏంటి?
అంటే ఈ నియోజకవర్గంలోనే గత సంవత్సరంన్నర నుంచి జూట్ ఇండస్ట్రీ ఉందండి, జూట్ మిల్లు.
ఓకే
రెండు వేల ఐదు వందల మంది కార్మికులు పనిచేస్తున్నారండి.
ఓకే
నానిగారు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు అండి.
ఓకే
అయితే జూట్ మిల్లు సంక్షోభంలో ఉందని ఆఫ్ చేసేసారండి.
ఓకే ఓకే
రెండు వేల ఐదు వందల మంది వాళ్ళు రోడ్డు మీద పడ్డారు, వాళ్ళ కుటుంబాలు కూడా రోడ్డు మీద పడ్డాయండి.
ఓకే
అది అయిపోయిన తర్వాత ఒక ఆరు నెలలు ఏడు నెలలు పోయిన తర్వాత కొత్తూరులో కూడా అక్కడ ఒక రెండు వేల మంది ఉన్నారండి కార్మికులు.
ఓకే
అది కూడా ఆఫ్ చేసేసారండి.
ఓకే
అందరూ కూడా రోడ్ల మీద ఉన్నారండి ఈ రోజున.
ఓకే
ఈ స్థానిక ఎమ్మెల్యే కానీ స్థానిక నాయకులు కానీ ఏమీ కూడా మనం చేయలేదండి.
సార్ మరి చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి సంక్షేమం నా మొదటి మొదటి ఎజెండా అని జగన్ గారు అంటున్నారు. ఇటు పక్క చూసుకుని చంద్రబాబు నాయుడు గారు నా ఉద్యోగ కల్పనే నా ఎజెండా అంటున్నారు. ఎవరు నమ్మే పరిస్థితి ఉంటుంది ఈసారి?
ఉద్యోగ కల్పన అంటే మేము నగరంలోనే ఉన్న సమస్యల గురించి మాట్లాడుతున్నామండి.
Okay
తర్వాత మేము ఏమైనా మాట్లాడాలంటే జగన్ గారి గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడతాము. ఈ నగరంలోని మాత్రం వర్షం వస్తే మాత్రం అటు టూ టౌన్లో మాత్రం మొత్తం రోడ్లన్నీ మునిగిపోతాయండి, అండర్ డ్రైనేజీ లేదండి.
okay ఓకే ఓకే
అదొకటి. లో బ్రిడ్జి వేసిన కాడి నుంచి కూడా ట్రాఫిక్ ఎక్కువ పెరిగిపోయిందండి. ఏదైనా వర్షం కానీ వస్తే లో బ్రిడ్జి మునిగిపోతే మాత్రం అసలు అటు ఇటు వెళ్తానికి కూడా దారి లేదండి.
okay
పవర్పేట ఉందనుకోండి, అటు నుంచి వెళ్ళాలనుకుంటే ఒక అరగంట గంట పైన పడుతుందండి ట్రాఫిక్.
okay
Eluru నగరంలోని బాగా ట్రాఫిక్ సమస్య బాగా ఎక్కువ ఉందండి.
okay
దాన్ని ఎవరో కూడా ఏమీ పట్టించుకోవట్లేదండి.
ఓకే
దాని గురించి కూడా మీరు నాయకుల దృష్టికి తీసుకెళ్లాలని కోరుకుంటున్నామండి.
మరి ఈ నియోజకవర్గంలో ఇద్దరు ఉన్నారు కదా సార్, ఆళ్ళ నాని గారు ఉన్నారు, బడేటి చంటి గారు ఉన్నారు. ఏదైనా సమస్య సమస్య వస్తే ఎవరు ఉంటారు ముందు?
బడేటి బడేటి చంటి గారు అంటే బడేటి చంటి గారు ఇది తొలిసారి కదండి నుంచి ఉంటే. ఇదివరకు బడేటి బుజ్జి గారు ఉన్నారు, ఆయన హయాంలో బాగానే ఉంది.
Okay ఓకే
ఈయన మరి తొలిసారిగా నుంచున్నారు కదండి. మరి ఈయన మరి గెలిస్తే, ఎమ్మెల్యేగా గెలిస్తే ఆయన ఏ రకంగా చేస్తాడనేది మాకు తెలుస్తుందండి. ఇప్పుడు Nani గారు ఉన్నారు, నాని గారు ఉండగా ఉన్న సమస్యలు చెప్పాను.
okay ఓకే
రెండు జూట్ పరిశ్రమలు మూసేశారు, కార్మికులు రోడ్డు మీద పడ్డారు, ఎవరో పట్టించుకోలేదు.
okay okay
రెండు వేల కుటుంబాలు అంటే వాళ్ళకు ఒక్కొక్క ఒక్కొక్క కుటుంబానికి నలుగురు ఐదుగురు ఉంటారు, వాళ్ళందరూ కూడా రోడ్ల మీద పడ్డారు కదండి. ఈ రోజున జూట్ మీద పరిశ్రమలు మూసేయంగానే ఎంతమంది రోడ్డు మీద పడ్డారు, ఎవరో కూడా ఏ నాయకులు కూడా పట్టించుకోలేదండి మమ్మల్ని.
okay
నేను jute కార్మికుడినండి.
okay సార్ మరి ఎలక్షన్స్ దగ్గరికి వచ్చేసినాయి, ఈసారి ఎవరి వైపు ఓటేద్దాం అనుకుంటున్నారు?
నేను ఎవరి వైపు అంటే ఈ రోజున తెలుగుదేశం వైపు ఎక్కువ జనాలు మొగ్గు చూపుతున్నారండి.
ఓకే, చూసుకున్నట్లయితే సార్వత్రిక ఎన్నికలు మే పదమూడున జరగబోతుంది. ఇంకో పది రోజుల వ్యవధి మటుకే ఉంది.
అవునండి.
సో చూసుకున్నట్లయితే ఈసారి రాష్ట్ర వ్యాప్తంగా ఎలా ఉండబోతుంది? సో అటుపక్క గవర్నమెంట్ ఐదు సంవత్సరాలు చూశారు, ఇది ఐదు సంవత్సరాలు చూశారు.
అవును.
ఈసారి ఏమైనా మార్పు కోరుకుంటున్నారు జనం?
నాకు తెలిసి చంద్రబాబు వస్తే ఏమైనా డెవలప్మెంట్ అనేది జరిగిద్ది అని అనుకుంటున్నాను. జ
ఓకే భయ, ఒక పక్క చూసుకుంటే అయితే నిరుద్యోగులు, విద్యార్థులు ఎంతో ఆశాజనకంగా ఎదురు చూస్తున్నారు.
అవును.
ఈసారి డెవలప్మెంట్ కోసం, జాబ్ క్యాలెండర్ల కోసం కానివ్వండి, మంచి పొజిషన్ల కోసం చూస్తున్నారు. ఈసారి ఎలా ఉండబోతుంది అంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ కంపెనీస్ తెస్తానని చెప్పాడు, మరి జగన్ ఇంకా ఇంప్లిమెంట్ చేయలేదు.
ఓకే
మరి చంద్రబాబు తెస్తాడో లేదో అది తెలియదు మరి.
ఓకే
కాకపోతే జగన్ డెవలప్మెంట్ అయితే ఏమి సింగిల్ డెవలప్మెంట్ ఏం చేయలేదు.
ఓకే భయ్యా, మరి చూసుకున్నట్లయితే ఈయన అభివృద్ధి సంక్షేమం అంటున్నారు, ఇండస్ట్రీలు, ఉద్యోగ కల్పన, IT sector నా బాధ్యత అని చంద్రబాబు గారు అంటున్నారు.
ఉమ్.
సో ఈ వ్యత్యాసాన్ని ఎలా చూడాలి?
అంటే మనకి ఇండియా పరంగా మోస్ట్ అంటే చంద్రబాబే ఆ, బాగా ఎక్స్పీరియన్స్డ్. ఎందుకంటే పదిహేను సంవత్సరాలు ఆ, రాజకీయంలో సీఎం పొజిషన్లో ఉన్నాడు.
ఓకే
అందుకే చంద్రబాబుకి ఎక్కడ డెవలప్మెంట్ చేయాలో ఎక్కడ అన్ని బాగా తెలుసు అని అనుకుంటున్నాను.
ఓకే భయ్యా, మరి చూసుకున్నట్లయితే ఈ నియోజకవర్గంలో ఇద్దరు ఉన్నారు. ఒకళ్ళు ఆళ్ళ నాని గారు, రెండో పక్క చూసుకుంటేనేమో బడేటి చంటి గారు. సో ఈసారి ఇక్కడ ఎలా ఉండబోతుంది? ఏదైనా సమస్య వస్తే ఎక్కువ అత్యంత చేరువలో ఎవరు ఉంటారు?
ఆ, చెప్పలేమండి. కాకపోతే ఎక్కువగా ఇక్కడ ఏలూరులో అయితే జగన్ అంటున్నారు, మళ్ళీ చంద్రబాబు అంటున్నారు.
ఓకే
ఆ, నాకు తెలిసి చంటి వస్తాడేమో అనుకుంటున్నాను.
ఓకే ఓకే సో ఫైనల్గా చూసుకున్నట్టయితే మనకున్న రెండు గుర్తులు భయ్య, ఒకటి ఫ్యాను, ఒకటి సైకిల్.
ఉమ్, అవునండి.
సో ఏపీ వ్యాప్తంగా చూసుకుంటే ఏమొస్తుంది అంటే ఒక మాటలో ఏం చెప్తారు?
ఒకసారి మళ్ళీ అడగ- మళ్ళీ అడగండి.
సో మనకున్న రెండు గుర్తులు ప్రథమంగా ఈ ఎలక్షన్స్ తర్వాత ఫ్యాన్ కానీ సైకిల్ కానీ ఈ రెండిట్లో ఏది హవా చాటబోతుందంటే ఏం చెప్తారు?
ఉమ్. ఇప్పుడు జనసేన పైగా టీడీపీ మళ్ళీ బీజేపీ ఆ మూడు కుమ్మక్కైపోయి ఆ, పార్టీ కలిసింది కాబట్టి ఎక్కువగా మోస్ట్ సైకిలే గెలిచిద్ది అనుకుంటున్నాను.
ఓకే ఓకే ఫైనల్గా ఏపీ నెక్స్ట్ సీఎం ఎవరంటే?
ఏపీ నెక్స్ట్ సీఎం చంద్రబాబు అనుకుంటున్నాను నేనైతే.
ఓకే.